విలేకరులు, విలేకరులు మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా ఎన్నో ఏళ్ళకి ఎదురు చూసిన మన ముక్తల్కి డయాలసిస్ సెంటర్ ముక్తల్ కానీ ఆత్మకూరు కానీ తేవడానికి కృషి చేసిన మన ఎమ్మెల్యే కానీ మన ఆరోగ్య శాఖ మంత్రి మరియు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మన ముక్తల్ చిరకాల కోరిక ప్రజలది నెరవేర్చడానికి ఎమ్మెల్యే ఎంతో కృషి చేసి డయాలసిస్ సెంటర్లు రెండు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమం కూడా రేపే ప్రారంభోత్సవం ఉండే, కానీ అనివార్య కారణం వల్ల మన మంత్రి గారు వేరే పని ఉన్నందున క్యాన్సిల్ అయింది. త్వరలోనే ఈ మంత్లోనే మళ్ళీ ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా ఉంటుంది అని తెలియజేస్తూ, అట్లే అలాగే మన 150 పడకల ఆసుపత్రి కూడా ఆ మంత్రి గారితోనే మళ్ళీ 10 ఎకరాలతోనూ ఓపెన్ చేయడానికి కూడా మంత్రి గారు వస్తున్నారు. ఈ విషయం మీకు తెలవడానికే ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
పోవడం చాలా దురదృష్టకరము. ఇందుకు ఎంతో కృషి చేసి డయాలసిస్ సెంటర్ను ఏర్పాటుకు సంబంధిత ఉత్తర్వులతో కూడినటువంటి డయాలసిస్ సెంటర్ను మన ప్రభుత్వ ఏరియా దవాఖానాలో పూర్తి స్థాయిలో ఏర్పాటుకు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకోవడము, త్వరితగతిన ఈ డయాలసిస్ సెంటర్ పనులు, ఈ రోగులకు సంబంధించిన సేవలను వినియోగంలోకి తీసుకురావడం కొరకు ఎమ్మెల్యే గారు చాలా కృషి చేయడం కూడా జరుగుతుంది. అందుకు ఎమ్మెల్యే గారికి ఆరోగ్య శాఖ మంత్రివర్యులు వెన్నంటూ ఉండి ఏం అడిగినా ఆయన కోరిక మేరకు ఈ యొక్క డయాలసిస్ సెంటర్కు ఏర్పాటుకు సహకారం చేయడం కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు మంత్రివర్యులకు తెలుపుతూ, అదేవిధంగా మన ప్రాంతవాసి మామ్నార్ జిల్లా ముఖ్యమంత్రి కావడము, ఇవన్నీ ఏమడిగినా మన ప్రాంతానికి వెనుకబాటుతనానికి గురవున్న అభివృద్ధి విషయంలో వెనుకబాటుతనానికి గురవడం లోపల గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 ఏళ్ళు వెనుకబాటుతనానికి గురవున్న సందర్భంలో ఇప్పుడు ఏమడిగినా ఏ అభివృద్ధి కార్యక్రమాలు అడిగినా ప్రజా అవసరాల నిమిత్తము ముఖ్యమంత్రి వర్యులు కూడా సానుకూలంగా స్పందించి ఎమ్మెల్యే గారికి సహకారం కూడా తెలుపుతున్నాడు. కాబట్టి నియోజకవర్గము ప్రజల తరఫున కూడా ముఖ్యమంత్రి వర్యులకు కూడా ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలుపుతూ, అదేవిధంగా 150 పడకల ఆసుపత్రిని ఎమ్మెల్యే గారు 200 పడకల ఆసుపత్రిగా దాన్ని మార్చే ప్రక్రియ లోపల కూడా కృషి చేస్తూ దానికి అనుమతులు కూడా తీసుకురావడం కూడా ఎమ్మెల్యే గారు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. అందుకు కూడా ముఖ్యమంత్రి వర్యులు కూడా సానుకూలంగా స్పందించి సంబంధిత శాఖ మంత్రి వర్యులకు కూడా ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. వెంటనే సంబంధిత శాఖ మంత్రివర్యులు కూడా ఏదైతే 150 పడకలకు స్పందించిన ఆసుపత్రి ఈ స్థలాన్ని పరిశీలన చేయడం జరిగింది. త్వరితగతిన అక్కడ పనులు కూడా శుభ్రం ఆ భూమి పూజ కోసం రేపు మన మంత్రివర్యులు రావడం కూడా జరిగే అంశం ఉండే. కానీ ముఖ్యమంత్రి వర్యులు కర్ణాటక ప్రాంతంలో ఒక మీటింగ్కి అటెండ్ అయ్యే దాని లోపల ఆయన దావోస్ పర్యటనలో ఉండడం వల్ల ఆ పర్యటనకు వెళ్ళకపోవడం, ఆ పర్యటనను మన మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు వెళ్ళడం వల్ల ఈ రేపు జరగబోయే ప్రోగ్రాంకు దామోదర రాజనరసింహ గారు రాకపోవడము, ఈ రేపు జరగబోయే కార్యక్రమాలు కొద్దిగా పోస్ట్పోన్ జరగడం జరిగింది. తదుపరి కార్యక్రమాలు ఈ నెల లోపలనే డయాలసిస్ సెంటర్గా అయితేనేమి, 150 పడకలకు సంబంధించిన ఆసుపత్రి భూమి పూజ అయితేనేమి ఈ నెల లోపలే ఎమ్మెల్యే గారు ఒక డేట్ని మళ్ళా సంబంధిత మంత్రివర్యులతో తీసుకొని ఆ విషయాన్ని మీకు తెలియపరచడం కూడా జరుగుతుంది. ఆ కార్యక్రమాలను కూడా మీ యొక్క సహకారంతో విజయవంతం చేయడానికి కూడా ఎమ్మెల్యే గారు కృషి చేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిగతా నాయకులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మీ విలువైన సమయాన్ని ఈ ప్రెస్ మీట్లో మీ విలువైన సమయాన్ని మీరు ఇచ్చినందుకు కూడా ప్రత్యేకంగా మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.